Welcome back to real life stories. వాడు వర్క్ చేసి అలసి వస్తున్నాడు కదా, వాడికి నీరసంగా ఉంటుంది. ఈ రోజే కదా వాడు కూర్చోలేదు, నువ్వేం బాధపడకు సుమిత్ర అని తనే గారె తినిపించి బయటికెళ్ళాడు. మీరు నా వైపు ఉంటే చాలండి, ఆ సమీరకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అనుకుని వంట పూర్తి చేసింది. రూమ్కొచ్చిన సమీర బెడ్ మీద వాలిన కార్తీక్ని చూసి, బాగా అలసిపోయావా కార్తీక్? అతని తల్లి మృదు, ఈరోజు మామూలుగా లేదు వర్క్, నీతో ఫోన్ మాట్లాడాక అప్పుడు స్టార్ట్ అయిందని ఆమె ఒడిలో తల పెట్టుకున్నాడు. నువ్వు ఇలా పడుకుంటే అరగంట వరకు నిద్రపోతావు, భోజనం కూడా చేయవు. నా మాట విని ముందు కాఫీ తాగు, కాస్త నీరసం తగ్గుతుందని కాఫీ ఇచ్చింది. కాఫీ తాగి ఫ్రెష్ అయ్యి సమీర ఇచ్చిన స్నాక్స్ తిని బయట లాన్లో కూర్చున్నాడు. ఏవండి రండి కిందకి వెళ్దామంది. నేను రాలేను సమీరా, ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయి, భోజనం నా రూమ్కి తెచ్చేయి ప్లీజ్. ఎందుకైనా మంచిది, బాడీ పెయిన్స్ టాబ్లెట్ వేసుకుంటావా? వద్దు, రెస్ట్ తీసుకుంటే సరిపోతుందని తలని వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్నాడు. సమీర అతని ముఖం చూసింది. బాగా నీరసంగా ఉన్నాడు కార్తీక్. ఓయ్ ఏమైందే? అతని భుజంపై చెయ్యి వేసి అడిగింది. నీరసం, నువ్వేం భయపడకు అని ఆమె చేతిని గట్టిగా పట్టుకొని, జాబ్ విషయం ఈ రోజు చెప్తాను సమీరా, లేదంటే అమ్మ గొడవ పెట్టినా పెడుతుంది. ఏమంటావ్ చెప్పండి, ఇంట్లో ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి కదా, జాబ్ కోసం చెప్తే అత్తమ్మ మామయ్య అర్థం చేసుకోవచ్చు. సరే పడుకునే ముందు నాన్న దగ్గరికి వెళ్ళి చెప్తాను అని కార్తీక్ రిలాక్స్ అయ్యాడు. సమీర కిందకి వెళ్ళింది. అప్పటికే నరేష్ గారికి భోజనం వడ్డిస్తుంది సుమిత్ర. వాడు రాలేదేంటి మా? ఈరోజు ఆఫీస్లో వర్క్ ఎక్కువ ఉందంట మామయ్య, బాగా నీరసంగా ఉన్నారు, భోజనం రూమ్కి తెచ్చేయమన్నారంది. అయ్యో అంత నీరసంగా ఉన్నాడా అబ్బాయి? కంగారుగా అడిగింది సుమిత్ర. లేదత్తమ్మా, లైట్గా బాడీ పెయిన్స్ అంటున్నారు. అవునా, ఎందుకైనా మంచిది, టాబ్లెట్ వేయి, ముందు వాడికి అన్నం పెట్టు అని సుమిత్రతోనే భోజనం పెట్టి ఇద్దరికీ పెట్టాను. నువ్వు ఒక్కదానివే ఇక్కడ కూర్చొని ఏం తింటావు, వాడితో పాటు నువ్వు తినే అని సుమిత్ర అనగానే సమీర ఆశ్చర్యపోయింది. మధ్యాహ్నం మామయ్య గారు అత్తమ్మకి క్లాస్ పీకారా ఏంటి, నాతో బాగానే ఉంటుంది అనుకొని తన రూమ్కి వెళ్ళింది. ఏంటండి ఎప్పుడు లేనిది వాడికి అంత నీరసం, డైలీ వెళ్ళి రావటం అంటే మామూలు కాదు కదా, వాడికి ఆ మాత్రం నీరసం ఉంటుంది, నువ్వేం కంగారు పడకు, భోజనం చేయని నరేష్ గారు అనగానే సరే అండి అని భోజనం చేసి ఇద్దరు రూమ్కి వచ్చారు. సమీర పెట్టిన భోజనం తిని జాబ్ విషయం మాట్లాడదామని కిందకు వచ్చాడు కార్తీక్. టైం అప్పటికే 10 అయింది. నరేష్ గారు రూమ్ కేసి చూశాడు. బెడ్ లైట్ వెలుగుతుంది. డోర్ వరకు వచ్చి వాళ్ళ మాటలు విని అక్కడే ఆగిపోయాడు కార్తీక్. ఏంటి సుమిత్ర నువ్వు అనేది? అవునండి, సునీతకు డెలివరీ అవన్నీ కార్తీక్ చూసుకుంటాడు కదా, అవును సుమిత్ర, వాడే కదా చూసుకునేది. మన తరపున పుట్టే బిడ్డకి బంగారం అవి పెట్టాలి కదండి. మన ఇద్దరికీ బంగారం ఉంది. అందులో సగం కార్తీక్కి సునీతకి అని ముందుగానే అనుకున్నాం కదా. ఇంకా బంగారం కోసం ఆలోచించే పనేముంది? అది వాళ్ళకని మనకి ఎప్పుడో తెలుసండి. మనవరాలో మనవడో పుడితే మన చేతులతో కొనేది వేరు కదా. ఇప్పుడు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? నేను ఒక 50,000 డబ్బులు దాచానండి. మీ దగ్గర కొంచెం కూడా లేకుండా ఉండవు. వాటితో పుట్టే వాళ్ళకి బంగారం కొందాం. ఏమంటారు? నాకు తెలియకుండా అంత డబ్బు నువ్వు ఎలా దాచావు? ఆశ్చర్యంగా అడిగాడు నరేష్ గారు. కార్తీక్ ప్రతి నెల 10,000 ఇచ్చేవాడు కదండి. మధ్య మధ్యలో షాపింగ్ అని తీసుకునేదాన్ని. అవన్నీ కొంచెం దాచిపెట్టాను. మీకు ఎలానో పింఛన్ డబ్బులు వస్తున్నాయి కదా, అవన్నీ పోగేసి పుట్టే బిడ్డకి ఏదో ఒకటి పెడదాం, ఏమంటారు? ఇంట్లో వాళ్ళకి తెలియకుండా అంత డబ్బు దాచావంటే నీ తెలివికి మెచ్చుకోవాలన్నారు నరేష్ గారు. మరి దాయకపోతే మనకి ఎలా వస్తాయండి? మన కార్తీక్ అంటావా, సమీర వాళ్ళ అమ్మ నాన్న మనవడికో మనవరాలకో పెడతారు. పెట్టకుండా ఏం ఉండరు కాబట్టి సగం బంగారం వాడి చేతికిచ్చేద్దాం. ఎందుకు సుమిత్ర, వాడి పిల్లలకి మనం ఏదోటి కొనాలి కదా. సంపాదించిందంతా వాడికే కదండి. కాబట్టి వాడి విషయంలో మనం పెట్టాల్సింది ఏం లేదు. మనం బంగారం పెడదాం. ఎలానో వాడికి మంచి అత్తమామలు దొరికారు. రవి పరంగా మనమే కదండి ఆలోచించాలి. వాళ్ళ నాన్న మంచానికి పడి ఉన్నారు. అల్లుడే కదా మొత్తం చూసుకునేది. వాళ్ళకి మనమే సాయం చేయాలండి. అవును సుమిత్ర అన్నారు నరేష్ గారు కూతురు పరిస్థితి తలుచుకొని. ఆ మాటలు విన్న కార్తీక్ మౌనంగా తన రూమ్కి వచ్చి బెడ్ మీద కూర్చున్నాడు. సమీర సోఫాలో కూర్చొని తన వర్క్ చేసుకుంటుంది. కార్తీక్ వైపు చూడలేదు. తల్లిదండ్రుల మాటలకి కార్తీక్ మనసు మనసులో లేదు. అతని కంట్లో చిరుతడి అలుముకుంది. జాబ్ వచ్చిన దగ్గర నుంచి తను ఇంట్లో ఎన్ని ఇబ్బందులున్నా తల్లిదండ్రుల పరంగా హెల్త్ ప్రాబ్లమ్స్, ఇంకా సునీత పెళ్లి కోసం చేసిన అప్పులు, ఇంట్లో ఫంక్షన్లు అవన్నీ తను ఎంతలా బాధ్యతగా డబ్బులు ఖర్చు పెట్టాడో తలుచుకోగానే అతనికి దుఃఖం ఆగలేదు. ఈ రోజున సుమిత్ర మాటలు కార్తీక్ మనసుని విరిచేశాయి. నన్ను అక్కని ఒకలా ఎందుకు చూడటం లేదు అమ్మా? నేను ఇచ్చిన డబ్బు దాచి అక్క పిల్లలకి పెడుతుందా? నా పిల్లలకి వాళ్ళ బంగారమా? ఇద్దరినీ న్యాయంగా చూడాలని నాన్నైనా ఒక మాట అనాలి కదా. ఇప్పుడు నాకు అత్తయ్య మామయ్య ఉన్నారని ఆలోచిస్తున్నారు. వాళ్ళే లేకపోతే అప్పుడు నా పరిస్థితి ఏంటి అనుకుని కార్తీక్ కంట్లో గిర్రు నీళ్ళు తిరిగాయి. మీరా తన వర్క్లో మునిగింది. ఎందుకో కార్తీక్కి ఒక్క క్షణం తన ప్రపంచం అంతా తారుమారైనట్టు అనిపించింది. నరేష్ గారు గవర్నమెంట్ జాబ్ అయినా సగం డబ్బు అంతా తల్లిదండ్రులకే పెట్టాడు. ఇంకా మిగిలిన ఆస్తి అంటే ఇల్లు, 10 ఎకరాల పొలం. ఆ 10 ఎకరాల పొలం చిత్తుకిస్తూ ఆ డబ్బంతా పోగేసి పిల్లల చదువులని, ఇంట్లో ఖర్చులని అవన్నీ ఆయనే చూశారు. ఇంకా జాబ్ రిటైర్డ్ అయ్యాక ఒక 5 ఎకరాల పొలం కార్తీక్ పేరున, మరో 5 ఎకరాల పొలం సునీత పేరున పెట్టి డాక్యుమెంట్ పేపర్స్ కూడా వాళ్ళ చేతిలోనే పెట్టారు. కార్తీక్ మాత్రం ఆ డాక్యుమెంట్స్ పేపర్స్ తండ్రి దగ్గరే దాచి, పొలం పెట్టుబడికి నేను డబ్బులు ఇస్తాను, మీరు పొలం పనులు చూడండి అని చెప్పడంతో నరేష్ గారు ఆ పనులు చూసేవారు. వచ్చిన డబ్బంతా కార్తీక్ ఇచ్చారు. కార్తీక్ తెలివిగా ఇల్లు 2 అంతస్తులు కట్టి ఏసీలు అన్ని సదుపాయాలు చేసుకుని చివరికి తన పెళ్లి ఖర్చు కూడా తనే పెట్టుకున్నాడు. ఈ సంవత్సరం పొలం డబ్బులు వస్తే తల్లిదండ్రుల పేరున బ్యాంకులో వేయాలనుకున్నాడు. పొలం డబ్బులు ఒక సంవత్సరం ఎక్కువ రావటం, ఇంకో సంవత్సరం తక్కువ రావటం అలా జరుగుతూ వచ్చింది. సునీత కట్న కానుకలు తక్కువేమి ఇవ్వలేదు, అన్నీ భారీగానే ఇచ్చారు. చివరికి సారుతో సుద్దాగా అన్ని కూతురికి సమకూర్చారు. అత్తింట్లో కూతురు మాట పడకూడదు అని కార్తీక్ కూడా అందుకు అడ్డు చెప్పలేదు. అక్కంటే ప్రాణం కార్తీక్కి, కానీ రవిని వాళ్ళమ్మ అర్థం చేసుకోదు అన్న కోపం తప్ప అక్కపై ఎటువంటి కంప్లైంట్స్ లేవు. మరి డబ్బు లేని వాళ్ళు కాదు, ఉన్నవాళ్ళు కాదు, ఒకరి దగ్గర చేయి చాపకుండా ఉన్న దాంట్లో సంతోషంగా గడిపారు. మ్యారేజ్ అయ్యాక కార్తీక్ శాలరీ 60,000 పెంచారు. కానీ అంతకుముందు చాలా తక్కువ తెచ్చిన జీతం సగం అప్పు తీరుస్తూ మిగిలిన సగం సేవింగ్స్ చేసి పొలం పెట్టుబడికి పెట్టుకునేవారు. బయటికి వచ్చి బండి కీస్ తీసుకొని సిటీకి దూరంగా వెళ్ళే ఒక చెట్టు కింద బెంచ్ మీద కూర్చున్నాడు కార్తీక్. కుటుంబం కోసం తను పడిన తపనంతా అంతా కాదు. తలని వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్నాడు. ఇంతలో ఫోన్ రావడంతో లిఫ్ట్ చేశాడు. ఎవరో కాదు, సునీత. ఆలోచిస్తూనే ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో అక్క. ఒరే ఎక్కడ ఉన్నావురా? బయటున్నానక్క. ఏమైంది ఈ టైంలో కాల్ చేశావు? నీకు వంటలో బాగానే ఉందా? కంగారుగా అడిగాడు సునీత ఆరోగ్యం తలుచుకొని. నాకు బాగానే ఉందిరా బాబు, నువ్వేం కంగారు పడకు. బావ నిన్ను ఒకసారి ఇంటికి రమ్మంటున్నాడురా. ఎందుకక్కా? అదే నువ్వు మీ బావ వీక్లీ ఒకసారి పార్టీ చేసుకుంటారంట కదా, అందుకు. ఈరోజు రాలేనక్క, కొంచెం పని మీద బయటకు వచ్చా. నేను మళ్ళీ ఫోన్ చేస్తాను, బావకి చెప్పు రానని అని ఫోన్ కట్ చేసి నుదుటిని చేత్తో రుద్దుకుంటూ, నీ మీద నాకు కోపం లేదక్కా, అలా అని నిన్ను వదలను, ఒక తమ్ముడిగా బాధ్యతగా ఉంటాననుకొని ఆలోచనలో మునిగి ఒక నిర్ణయానికి వచ్చి తనలో తానే చాలాసేపు బాధపడ్డాడు. వర్క్ చేసి టైం చూసిన సమీర 11:30. టైం చాలా అయింది. కార్తీక్ ఎక్కడా కనిపించలేదనుకుని రూమ్లో ఇంకా బయట లాన్లో చూసి రూమ్కి వచ్చాడు కదా, మళ్ళీ బయటికి వెళ్ళాడా ఏంటి అనుకుని ఆలోచిస్తూ కార్తీక్కి ఫోన్ చేసింది. హలో సమీరా, కార్తీక్ ఎక్కడ ఉన్నావు? నేను బయట ఉన్నాను సమీరా. అదేంటి బయట అంటున్నావు? ఈ టైంలో నువ్వెందుకు బయటికి వెళ్ళావు? చిన్న పని మీద వచ్చాను, వచ్చేస్తున్నానని ఫోన్ కట్ చేసి ఇంటికి వెళ్ళాడు. బెడ్ సర్ది కార్తీక్ కోసం పాలు తీసుకొని వచ్చింది. సమీర పాల గ్లాస్పై మూత పెట్టి బెడ్ మీద కూర్చుంది.
కాసేపు ఫోన్ చూసుకొని పక్కన పెట్టింది. ఇంతలో లోపలికొచ్చాడు కార్తీక్. వచ్చావా? నీకోసమే వెయిట్ చేస్తున్నాను. ఏంటి ఈ టైంలో బయటికెళ్ళావు? డోర్ క్లోజ్ చేసి విండో కర్టెన్ క్లోజ్ చేసింది. ఏం లేదు, మామూలుగానే వెళ్ళానన్నాడు. అవునా? సరే పాలు తాగు ముందు. బాడీ పెయిన్స్ అన్నావు కదా, ముందు టాబ్లెట్ వేసుకో అని టాబ్లెట్ ఇచ్చి పాలిచ్చింది. టాబ్లెట్ వేసుకొని పాలు తాగి బెడ్ మీద వాలాడు. లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ వేసి ఏసీ పెట్టి కార్తీక్ పక్కన పడుకుంది. ఏంటి కార్తీక్, నిద్ర రావటం లేదా? అతని భుజంపై తలవాల్చి పడుకుంది. రావటం లేదు సమీరా అని ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. ఏమైంది డల్గా ఉన్నావు? కార్తీక్ తల నిమురుతూ అడిగింది. ఏమీ లేదు సమీరా, మనసేం బాలేదు. అవునా? ఏమైందండి? జాబ్ కోసం అత్తమ్మ ఏమైనా మాటందా? కంగారుగా అడిగింది. అత్తగారు ఎలా మాట్లాడతారో సమీరాకి బాగా తెలుసు. అసలు జాబ్ కోసం వాళ్ళకి నేను చెప్పలేదు. ఏంటి చెప్పలేదా? ఆశ్చర్యంగా అడిగింది. చెప్పలేదు. ఏమైంది కార్తీక్? చెప్పకపోతే బాగోదు కదా, ఆలస్యమైతే మనమే మాట పడాలి ఆలోచిస్తూ అంది. ఎలా చెప్పాలో నాకు తెలుసు సమీరా. ప్రజెంట్ నువ్వైతే పీస్ఫుల్గా వర్క్ చేసుకో. ఎలా చెప్పాలో ఏ టైంలో చెప్పాలో నాకు బాగా తెలుసు అన్నాడు. ఇప్పుడే చెప్తున్నాను, జాబ్ కోసం చెప్పటం ఆలస్యమైనా అత్తమ్మ ఎలా మాట్లాడుతుందంటే మీకు తెలియంది కాదు కదా, ఆ టైంకి మీరే సమాధానం చెప్పాలంది. నవ్వుతూ సమీర నుదుటిన ముద్దు పెట్టి, చూడు ఇప్పుడే చెప్తున్నాను, వాళ్ళకి ఎలా చెప్పాలో నాకు బాగా తెలుసు. నువ్వు జాబ్ చేసుకో సరేనా? నీకే కష్టం రానివ్వను. లైఫ్ లాంగ్ నీకు తోడుగా ఉంటా, నీకు సపోర్ట్గా ఉంటా సరేనా అంటూ ఆమె చేతిని గట్టిగా పట్టుకున్నాడు. ఎందుకో కార్తీక్ మాటలు సమీరాకి కొత్తగా అనిపించాయి. ఏంటి ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నారు? ఏంటో నాకేం అర్థం కావటం లేదు అంది కార్తీక్ చెంపపై ముద్దు పెట్టి. ముందు ముందు నీకు అర్థమవుతుందిలే సమీరా, వర్క్ నీకు నచ్చినట్టు చెయ్యి సరేనా అని ఆమె జోకొడుతూ తనని నిద్రలోకి జారుకున్నాడు. తెల్లవారింది. ఎప్పట్లానే టైంకి లేచి ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చింది సమీర. అప్పటికే సుమిత్ర గారు పూజ చేసుకుని సోఫాలో కూర్చుని కాఫీ తాగుతున్నారు. గుడ్ మార్నింగ్ అత్తమ్మ నవ్వుతూ విష్ చేసింది. చిన్న స్మైల్ ఇచ్చి ఊరుకుంది సుమిత్ర. అత్తమ్మ వంట ఏం చేయను? నువ్వు వంట ఏం చేయాల్సిన పనిలేదు తల్లి, నేను ఆల్రెడీ వంట చేశాను అని సుమిత్ర అనగానే సమీర షాక్ అయింది. ఇంకా ఉంది.